నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల పరిధిలోని స్థానిక మంగళిపేటలో విద్యుత్ పోల్ డ్యామేజ్ అవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో ఓ స్థానికుడు అధికారులు ఫిర్యాదు చేయగా పరిష్కరిస్తామని చెప్పారు. ఇంతలోనే ఓ వ్యక్తి వచ్చి నేను ఎమ్మెల్యే మనిషిని, నేను చెప్పిందే వినాలని ససేమిరి అన్నారు. దీంతో విద్యుత్ శాఖ అధికారులు వెనుదిరిగారు. డ్యామేజ్ అయిన కరెంటు పోల్ సమస్యను విశ్వాస్ న్యూస్ స్పెషల్ ఫోకస్ చేసింది. అక్కడి స్థానిక ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లింది. దీనిపై సంబంధిత విద్యుత్ శాఖ అధికారులు వెంటనే స్పందించి స్థానిక మంగళంపేట ఎందు డ్యామేజ్ అయిన కరెంటు పోల్ను పరిశీలించి ఇది నిజంగానే డ్యామేజ్ అయి ప్రమాదకరంగా మారిందని, దీన్ని తక్షణమే మారుస్తామని అక్కడ అర్జీ ఇచ్చిన వారితో విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. ఇంతలోనే స్థానికంగా ఉన్న మంగళి రమణ అనే వ్యక్తి విద్యుత్ శాఖ అధికారులతో ఈ డ్యామేజ్ పోల్ మార్చడానికి వీల్లేదంటూ వాగ్వాదానికి దిగారు. మార్చకపోతే ఇబ్బందులు తలెత్తాయని విద్యుత్ శాఖ అధికారులు చెప్పినా రమణ వినలేదు. పైపెచ్చు నేను ఎమ్మెల్యే మనిషిని, నేను చెప్పిందే విన్నారంటూ దౌర్జన్యంగా మాట్లాడారు. దీంతో అధికారులు చేసేదేం లెక్క వెనుదిరిగారు. రమణ తీరు పట్ల స్థానికులు ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యే పేరు చెప్పి చెడ్డ పేరు తెస్తున్నారని తక్షణమే ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్ర రెడ్డి స్పందించాలని స్థానికులు డిమాండ్ చేశారు.
దానికి మేము పని చేసుకోవడంలే.
మేము కూడా ఇక్కడ కూడా మొన్న నాలుగైదు స్తంభాలు ఇచ్చినారు, చేసినాం పని వద్దడంలో నేను.
దాన్ని ఏదో అడ్జస్ట్మెంట్.
కానీ అందరికీ ఆమోదయోగ్యమైన ప్లేస్ వస్తాం.
నువ్వు అబ్జెక్షన్ చేయొద్దు, ఆడ పని జరిగే మార్గం చూడు అంతే తప్ప ఏదో ఆలోచన చేయొద్దు నువ్వు.
నేను కాదు పొరపాటు పడతారు, ఈడ ఏం జరిగింది నాకు తెలుదు. మా వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి చెప్పి అర్జీ రాసి చెప్పేంత వరకు మాకు తెలియని విషయం. ఇక్కడ ఏం జరిగింది మేము రాము లోపలికి ఎక్కువ వస్తాం కాబట్టి.
అట్లా కాదన్నా, నాకు ఒకటి తెలియక అడుగుతాం, ఊరికే మాట్లాడదాము, మళ్ళీగా మాట్లాడదాము, గట్టి గట్టిగా మాట్లాడకుండా. మరి మీ వాళ్ళు వచ్చి రాజించేటోళ్ళు ఈ మెట్లు రోడ్డు మీదకి రాకూడదు, ఇవన్నీ రోడ్డు మీదకి రాకూడదు, ఆయన ఎవరో ఒక ఆయన మహానుభావుడు ఎవరో పోల్లో కట్టేసినాడు ఇల్లు, ఇవన్నీ చెప్పలేదు, అడిగి రాసిలేదా?
ఏడ కట్టాడు బోల్లో?
అదే ఆ ఇల్లు ఏంది? ఇల్లు ఆ ఇల్లు భయాడు.
ఇది ఆక్రమించుకొని పెట్టుకుందే, ఇది మీరు రోడ్డు ఆక్రమించి పెట్టుకుందే ఇదంతా ముందరిది.
ఇది మా సొంతం, ఇది ఈ సొంతం గ్రామ పంచాయతీ కాదు, ఇది గ్రామ పంచాయతీ కాదు, మా సొంతం ఇది.
అదే మా గ్రామ పంచాయతీ కొలిపిస్తాము, ఇదంతా కొలిపిస్తాం, కొలిపించేసి యాడి వరకు ఉందో చూసేసి పగలగొట్టం.
ఇది మా సొంతం. కొలిచి అన్ని పగలగొట్టుకుంటారా? పగలగొట్టుకుంటారా?
మాకెందుకమ్మా అవన్నీ ఎందుకు?
ఎవరు అట స్లాబ్ తీసుకొచ్చి ముందు రోడ్డు మీదకి ఎవడు ఏమన్నాడు, ఎవరు ఏమన్నాడు? ఇప్పుడు చూడు స్లాబ్ ఎంత ముందుకు వచ్చారు, స్తంభం కాదు ఇంత ముందుకు వచ్చినారు.
ఎవరు
ఏంది సార్ నువ్వు మాట్లాడేది?
అంటే ఇది కూడా వచ్చి, ఇది కూడా వచ్చి చేయి చూపించి దయచేసి మాట్లాడు, నా కళ్ళు చేయి చూపించి దయచేసి మాట్లాడు.
ఆడు చూడు చూడు, మీరు ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మాకు అర్థం కాలే. మేము ఎమ్మెల్యే గారికి వద్దని ఇచ్చినాము, మీరు ఆడంటే చేస్తారంటే వేసుకోరి.
ఒరేని పోలు డ్యామేజ్ పోలు, నువ్వు ఆడాలకే ఎమ్మెల్యే పేరు చెప్పాకయా, ఆడాలకి ఎమ్మెల్యే పేరు చెప్పాకు. నేను కూడా మాట్లాడగలను ఎమ్మెల్యే, నీకు నువ్వెంత మాట్లాడగలవు నేను కూడా అంతే మాట్లాడగలను.
మాట్లాడు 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 మాట్లాడు.
ప్రతిసారి ఎమ్మెల్యే పేరు చెప్పాకు. ఏమి డ్యామేజ్ పోలు మార్చాకమన్నారా ఎమ్మెల్యే గారు?
మేము వద్దని ఇచ్చినాం సార్, మీరు కావాలి అరే మార్చమని సేమ్ ప్లేస్లో వేసుకో, మాకు ఇబ్బంది లేకుండా వేసుకుంటున్నాం మేము, ఇబ్బంది లేకుండా వేసుకో.
ఏం మాట్లాడతావు ప్రతి ఒక్కదానికి? ఇప్పటికి 7 సార్లు చెప్పినావు ఏ డ్యామేజ్ పోలు మార్చొద్దు, ఎవడైనా సస్తే నువ్వు గ్యారెంటీ ఉంటావా?
అవు సార్, ఏంది ఎవరు మా మీ సాగుకు మేము గ్యారంటీ, మా సాగు మీకు పోత పోత ఒక యాక్సిడెంట్ చచ్చిపోవచ్చు.
ఆడ
ఎవరు ఇస్తారు సార్ గ్యారంటీ?
అట కదా, ఆ పోలు కాడ కరెంట్ షాక్ దగ్గర ఎవడైనా సస్తే నువ్వు గ్యారెంటీ ఉంటావా?
రోడ్డు కట్టుకోమన్నాడు జరిగి జరిగి ఎవరు కట్టుకోమన్నాడు చెప్పు.
నువ్వు గ్యారెంటీ ఉంటావా?
మళ్ళా చూడు స్తంభం ఆడింది ఇల్లే అని చెప్పు.
మెట్లు ఆడున్నాయి మరి, అది కూడా తప్పే కదా, మీ వాళ్ళవే కదా, మీ వాళ్ళదే కదా, ఇదంతా మన వాళ్ళే కదా, మరి మెట్లే కదా ఇవన్నీ.
మళ్ళా అవి మెట్టు ఇప్పుడు ఇచ్చే పోతాయి, అది స్లాబు మళ్ళీ అందరికి మా వాళ్ళే కట్టుకుంటప్పుడు ఉండాలి అదైనా.
మరి
అది కట్టుకునేటప్పుడు ఉండాలి సార్, కట్టుకునేటప్పుడు అవతల పోల్ ఉంది కొద్దిగా ఎన్నికి వేసుకుందాం, ఎందుకోసం ముందు ఉండాలా.
మరి
ఇప్పుడు వచ్చి మేము స్తంభం తగిలింది మేము పడిపోయినామంటే మా వాళ్ళు ఆడింది ఇల్లు చూడు చూడు సార్, ఈ రోడ్డు కాదు ఏంది
మరి ఈయన కూడా, ఇది కూడా మీ వాళ్ళ ఇల్లే కదా, కొంచెం వెనక్కి వేసుకోవాలి కదా. ఒరే అది
పైన
దాంట్లో
చూడబ్బా, ఆడ
డూమ్ చూడు,
పోల్చుకో, ఆ
చూడన్నా,
పైన డూమ్ చూడు, ఆడదాకా వచ్చింది, యువతలకు వచ్చినాడు.
స్తంభంతో పోల్చుకో. స్తంభం మీటండి ఇక్కడ రోడ్డు మీద మేము వేయొద్దంటేనే లోపల వేసుకున్నాడు.
లైన్ ఆడుంది.
ఆ రోజు కూడా ఈ రోడ్డు మీద అంటే లోపల వేసుకున్నాడు, వెహికల్స్ అడ్డము కాబట్టి ఆవు వేసుకుంటాం.
ఆడ చూడు నా లైన్ ఆడుందో. అన్నా సత్తా పైకెత్తి రోడ్డు మీద.
మీ వాళ్ళు పెట్టేది కాదు. ఇప్పుడు ఇది వద్దులే, ఇదైతే వస్తున్నాము, జనాలకు ఇబ్బంది అంటే లోపల వేసినాము. ఊరికి ఇబ్బంది ఒకటే కాదు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడండి.
అంటే ఈ సందులో ట్రాక్టర్ రావాలంటే ఈ పోలో ఈ మెట్లు నీకేం అబద్ధం లేదు,
కాదు, ఆమోదం లేకుండా నాకేం సార్, నా స్థలం నా ఇల్లు ఉన్నాయి, ఏ నాకు రావు ఇల్లు, నా స్థలాలు
అందరు స్థలాలు ఉన్నాయి, ఇల్లు ఉన్నాయి.
నీకేం అబద్ధం లేదు కదా.
ఉన్నాయి, నావి స్థలాలు ఉన్నాయి, నాకు అభ్యంతరం అంటావు. కరెక్ట్గా ఏంటి అంటున్నాము
మళ్ళీ జాగ నీకు అభ్యంతరం
కరెక్ట్గా
మేము,
లేదంటావు.
వేసుకుంటాంలే, మాకు నీతో చెప్పించుకునేంత స్థితిలో డిపార్ట్మెంట్ లేదు.
కరెక్ట్ ప్లేస్లో మీకు మళ్ళీ వచ్చినారు అట్లా మీరు రోడ్డు మీద వలగొట్టి రోడ్డు మీద వేసి
నీతో చెప్పించుకునే స్థితిలో బాబు ఇప్పుడు డిపార్ట్మెంట్ నీతో చెప్పించుకునే స్థితిలో చదువు రాకుండా ఇక్కడ ఎవరు లేడు. అందరు మంచి మంచి చదువులు చదువుకుని ఉద్యోగం వచ్చాము.
చెప్పినావు కదా, చెప్పినావు కదా, ఈ మాట చెప్పినావు కదా, అవతల బజార్ పోతా, అది కూడా మా ఇంటికాడనే ఉంది.
అర్థమైందా? ఇప్పుడు అన్ని బజార్లు తిరగడానికి నాకే పని లేక కాదా బాబు, అదేదో కంప్లైంట్ ఉంది వచ్చినాం.
మేము మీరు చెప్పినట్టు మీరు పని లేక వచ్చినారు, మేము మాట్లాడేది కూడా ఈనాడు మీరు ఏమి చెప్పారు?
ఇప్పటికి అర్ధ గంట వింటున్నా, అందుకే వింటున్నా, పని లేక విన్నాం లేక వింటున్నా, అర్ధ గంట నుంచి వింటున్నా.
మేము మాట్లాడేది ఏమంటే మీరు కొట్లాడికి వచ్చేట్టు
కొట్లాడికి నువ్వు వచ్చినావు, నేను కాదు వచ్చింది.
మీరు పిలిపించి వచ్చినా నేను, మీరు మేము రాలే,
ఎవరు స్తంభం కాడ
ఎవరు కొట్లాడాలో
మీరు వస్తుంటే
ఎందుకు అబ్బా అబ్జెక్షన్
వద్దులే సార్, ఎవరు
మాట్లాడదామని వచ్చినాం మేము.
చేసినావు అని అడుగుతున్నా అంతే.
కొట్లాడాలో వద్దులే.
మేము ఇక్కడ స్తంభం ఎందుకు మాకు వెహికల్స్ అడ్డం అవుతుంది,
స్తంభం కాడ అబ్జెక్షన్ ఎందుకు చేసినావు అని అడుగుతున్నా అంతే.
మేము కోరుకునేది అదే.
ట్రాక్టర్లకు అడ్డం అవుతుంది, మాకు మళ్ళా అందరికీ
ఒక్కరితో అయితే మాట్లాడగలదా? నలుగురు ఐదుగురు మాట్లాడితే
ఎవరు మాట్లాడలే,
అడ్డమేడా, ఏం మీకు అడ్డం ఉందా?
నేను కూడా మాట్లాడా కదా, నేను కూడా మాట్లాడా కదా.
మరే ఏ సీను
ఒక ఆడ మాట్లాడాము అని
వాళ్ళేం
నీకు అడ్డం లేదా?
మాట్లాడాము.
ట్రాక్టర్ రావాలని చెప్పి ఇంతలా స్తంభాలు ఇప్పుడు మళ్ళా రూల్ ఉన్నట్టు మాట్లాడాలా?
మాట్లాడలే, వాళ్ళు ఎందుకు అంతదాకా అంటున్నారు మామ. అందరు రావాలా, మాకు ఒక్కరికేం కాదు.
ఇప్పుడు ఊరికే సంతకాలు ఇచ్చేది కాదు, మళ్ళా జీవితాంతం వల్లాడాలి మేము, మాకు తెలుసు ఏం ఇబ్బంది పడేది, మేము చేసుకోవడం కాదు.
ఏమో చూస్తున్నారు సినిమా చూసినట్టు. ఒకసారి ఎత్తే పీకేది కాదు అది. ఏమో చూస్తున్నారు అందరూ మినుకులు చేసుకొని సినిమా జరుగుతలేడు.
నమస్కారం. నా సిరివెల్ల గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా, మంగలి పెద్ద వెంకటేశ్వర్లో నేను నా ఇంటికి కరెంటు పోలు డ్యామేజ్ అయ్యి ఉంది. అధికారుల కాడికి, నాయకుల కాడికి అందరినీ కలిసినాను. వాళ్ళు విన్నవించుకొని వారు స్పందించి వచ్చి చూసి స్తంభం వేయాలని కూడా చెప్పినారు. కాకపోతే వేయాల్సిన స్తంభాన్ని మంగలి వెంకటరమణ అనే వ్యక్తి అడ్డుపడుతున్నాడు. ఆ ఏ పార్టీ అనేది తెలియదు. కాకపోతే నాది అధికార పార్టీ అని మాట చెప్తున్నాడు. మీరందరూ వినిపించుకొని నాకు న్యాయం చేయమని కోరుతున్నాను.